హాయ్ అండి, welcome to vaishurecipies. దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదా. దేవీ నవరాత్రులలో అమ్మవారికి మొదటి రోజు సమర్పించే నైవేద్యం వచ్చేసి కట్టె పొంగలండి. ఈ కట్టె పొంగల్ని ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి, అంత ఈజీ రెసిపీ. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి 1 కప్ రైస్ అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు. అదే కప్పుతోటి ముప్పావు కప్పు పెసరపప్పు తీసేసుకొని 2-3 టైమ్స్ కడిగి పెట్టి ఉంచుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి 5 to 6 cups water అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత half table spoon salt, 1 table spoon నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అయితే నాననిద్దాము. బియ్యం పెసరపప్పు వచ్చేసి 20 నిమిషాల తర్వాత చక్కగా నానిపోయాయండి బియ్యం పెసరపప్పు. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో కదా బియ్యం పెసరపప్పు వచ్చేసి. ఒకసారి గరిటె తీసేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 3 or 4 table spoons నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి kattepongali. ఇది టిఫిన్ లాగా అయినా కూడా తినచ్చండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు kattepongali, చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. నెయ్యి వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కట్ చేసుకున్న ఒక 8 పచ్చిమిరపకాయలు, 10 జీడిపప్పులు వేసేసుకొని ఒకసారి తాలింపు అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు ఫ్రై అయ్యాక కొంచెం ఇంగు వేసేసుకొని స్టవ్ ఆపేసి ఒకసారి తాలింపు కలుపుకొని తాలింపు వేగిన తర్వాత kattepongali అయితే వేసేసుకోవాలి. కొంచెం తాలింపు అయితే ఉంచుకున్నాను గార్నిష్ కోసం లాస్ట్లో. కుక్కర్లో తాలింపు వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం kattepongali. అంతేనండి, మొదటి రోజు నైవేద్యం అమ్మవారికి ఎంతో ఇష్టమైన kattepongali ఎలా చేసుకోవాలో చూపించేశాను కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి మొదటి రోజు నైవేద్యం రెసిపీ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.